తెలంగాణలో ఇల్లు, అపార్ట్మెంట్స్ అలాగే కమర్షియల్ బిల్డింగ్స్‌కి పర్మిషన్ ఇవ్వడం కోసం తెలంగాణ గవర్నమెంట్ కొత్తగా బిల్డ్ now పోర్టల్‌ని తీసుకొచ్చింది. అంటే ఆల్రెడీ అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ అండర్‌లో ఉన్న బీపాస్, టీజీ బీపాస్ అండర్‌లో ఇదివరకు పర్మిషన్స్ వచ్చేటివి. దాని స్థానంలో కొత్తగా బిల్డ్ now పోర్టల్‌ని తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చింది. సో, ఈ బిల్డ్‌నౌ పోర్టల్ అనేది లేటెస్ట్ టెక్నాలజీస్ వాడుకుంటుంది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాంతో పాటు బ్లాక్ చైన్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది. సో, అది ఏంటి అంటే అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ అండర్‌లో వచ్చిన BPAS, state building permission approval and self certificate system. ఇది కూడా కంప్యూటరైజ్డ్ సిస్టమే. అంటే ఏంటి? ఎవరైనా ఒక అపార్ట్మెంట్ కట్టుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి సంబంధించిన డ్రాయింగ్స్ అలాగే ఆ డాక్యుమెంట్స్ అనేటివి సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసినప్పుడు అది ఏ ఏరియాలో ఉంది? సో, దాని చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నాయి? అందులో ఎన్ని అంతస్తుల వరకు కట్టొచ్చు అక్కడ? ఇలాంటియన్నీ కూడా చూసుకొని గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. సో, దీనికి అయితే ఈ బహుళ అంతస్తుల బిల్డింగ్‌లో ఎక్కువ అపార్ట్మెంట్ స్టైల్‌లో ఉన్న వాటికి బీపాస్ అండర్‌లో పర్మిషన్స్ రావాలి అంటే దగ్గర దగ్గర 30 రోజులు పడుతుంది. సో, దానివల్ల ఏంటంటే అనుకున్న బెనిఫిట్ జరగట్లేదు. సో, అందుకని ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా బిల్డ్‌నౌ పోర్టల్ తీసుకొచ్చింది. ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే బ్లాక్ చైన్ టెక్నాలజీ వాడుతున్నారు. సో, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడడం వల్ల ఏంటంటే అది చాలా ఈజీగా మొత్తం ఆ బిల్డింగ్ ప్లాన్‌ని, డ్రాయింగ్స్ అన్నిటిని అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల్ని ఈజీగా అర్థం చేసుకొని ఆ నిమిషాల్లోనే పర్మిషన్ ఇచ్చేస్తుంది. అంటే ఎలా? సపోజ్ ఎగ్జాంపుల్ ఒక 7 ఎకరాల్లో 5 అంతస్తుల బిల్డింగ్ గనక కట్టాల్సొస్తే దానికి సంబంధించిన పర్మిషన్స్ బిల్డ్‌నౌ పోర్టల్ ద్వారా రావడానికి పట్టే సమయం జస్ట్ 4 మినిట్సే. అంటే 4 నిమిషాల్లోనే అది పర్మిషన్ ఇచ్చేస్తుంది. సో, అది దాంతో పాటు ఇందులో బాట్ సిస్టమ్ కూడా ఉంది. బాట్ సిస్టమ్ అంటే ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా ఏదైనా డౌట్స్ వచ్చినప్పుడు యాప్ నుండే చూసుకోవచ్చు. పర్టిక్యులర్ క్వెషన్స్‌కి డౌట్స్, అరే మాకేంటి ఈ సమస్యలున్నాయి అంటే మాకు ఈ డౌట్‌లున్నాయి అన్నప్పుడు క్లారిఫై చేసుకోవచ్చు. ఈవెన్ అప్పటికి సాటిస్ఫై కాకపోతే హెల్ప్ డెస్క్ ఉంటుంది. అంటే డైరెక్ట్‌గా పర్సన్స్‌తో మాట్లాడి వీళ్ళు వాటికి సంబంధించిన డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఈవెన్ అదే కాకుండా ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ ద్వారా కూడా అంటే పర్టిక్యులర్ బిల్డింగ్ అనేది ఎక్కడుంది? ఓకే. ఎక్కడ కడుతున్నారు? అది ఏదైనా చెరువు అండర్‌లో ఉందా? లేకపోతే ఇంకొక అంటే కన్‌స్ట్రక్షన్‌కి పర్మిషన్ లేని ప్లేస్‌లో ఉందా? లేదా ఆ పర్టిక్యులర్ ఏరియాలో ఎంత హైట్ వరకు కట్టొచ్చు? ఇవన్నీ ముందే చూసుకోవచ్చు. సో, దీని ద్వారా ఏమవుతుందంటే తీరా కట్టిన తర్వాత ప్రాబ్లమ్ వచ్చి అక్కడ కూలగొడితే వచ్చే నష్టం చాలా ఎక్కువ. ఆ బిల్డింగ్ కాస్ట్ అంతా పోతుంది. అంటే కట్టడానికైన ఖర్చు అదంతా శ్రమ. సో, దాని బదులు ముందే మనం చెక్ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ డ్రాయింగ్స్ సబ్మిట్ చేసినప్పుడు ఈ డ్రాయింగ్స్‌కి సంబంధించిన బిల్డింగ్ కట్టిన తర్వాత ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్ స్ట్రక్చర్‌ని ముందే ఆగ్మెంట్ రియాలిటీ ద్వారా ఇమ్మీడియేట్‌గా చూడొచ్చు. అంటే కంప్యూటర్‌లో ఆ బిల్డింగ్ కడితే ఎలా ఉంటుందో ఆ డ్రాయింగ్స్ బేస్ తోటి మనం క్లియర్‌గా పిక్చర్ చూడొచ్చు. సో, ఇవన్నీ బెనిఫిట్స్ దీంట్లో. ఏది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. సో, దాంతో పాటు బ్లాక్ చైన్ టెక్నాలజీ అన్న. ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ వల్ల ఏం జరుగుతుందంటే, ఒకసారి గవర్నమెంట్ కనుక ఒక పర్టిక్యులర్ కన్‌స్ట్రక్షన్‌కి పర్మిషన్ ఇస్తే, సో, ఆ పర్మిషన్‌ని ఎవరు కూడా చేంజ్ చేయలేరు. అంటే దాంట్లో మార్పులు చేయలేరు. సో, దాని ద్వారా ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ ఒక 4 అంతస్తుల బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏదైనా చేంజెస్ చేసి దాన్ని 6 చేయడం గాని, లేదా పర్టిక్యులర్‌గా ఇంత లిమిట్‌లో ఇంత ప్లేస్‌లో మేము బిల్డింగ్ కడుతున్నాం అన్నప్పుడు, దాన్ని ఎక్స్‌టెండ్ చేసుకొని ఇంకా వేరే ప్లేస్‌ని ఆక్యుపై చేసుకునే ఛాన్స్‌లు ఇలాంటియన్నీ ఉండవు. సో, దీని ద్వారా ఏమవుతుంది? ట్రాన్స్‌పరెన్సీ. అలాగే ఇప్పుడు బిల్డింగ్స్ పర్మిషన్ కోసం కూడా ఎక్కువ సమయం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. క్లియర్‌గా ఉంది. సో, ఇది బిల్డ్‌నౌ పోర్టల్ ఎందుకు బీపాస్ నుండి అడ్వాన్స్డ్ అనేది ఇవి రీజన్స్. సో, ఇంకా ముందు ముందు ఇలాంటి పీపుల్‌కి మంచి చేసే ప్రోగ్రామ్స్ తీసుకొస్తే ఖచ్చితంగా జనాలకి యూజ్ అవుతుంది. ఓకే. సో, ఈ టాపిక్ మీకు నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకేమైనా డౌట్స్ ఉన్నా, మీరేదైనా చెప్పదలుచుకున్నా దీనికి సంబంధించి సో, కామెంట్స్ రూపంలో చెప్పండి. నేను ఆల్రెడీ తెలంగాణకు సంబంధించిన అనేక టాపిక్స్ మీద వర్క్ చేస్తున్నాను. సో, ఆ లిస్ట్ అంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రాజకీయాలకు సంబంధించినవి కానివ్వండి, అలాగే ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొస్తున్న స్కీమ్స్ గురించి కానివ్వండి, అలాగే పాత గవర్నమెంట్‌కి, కొత్త గవర్నమెంట్‌కి ఈ చేంజెస్ ఏమొస్తున్నాయి, ఏమేమి ఉన్నాయి, అవన్నిటి మీద కూడా వర్క్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఒక వెబ్‌సైట్ తయారు చేస్తాను. నా వెబ్‌సైట్‌లో వీటికి సంబంధించిన లిస్ట్ అంతా పెడతాను. దాంతో పాటు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమన్నా కూడా నేను అక్కడ పెడతాను. అవి అందరికీ పీపుల్‌కి కూడా అందుబాటులో ఉంటాయి. సో, మీరు అది కూడా విజిట్ చేసి అది ఎలా ఉంది ఏంటనేది చెక్ చేసుకోండి. ఇంకేదైనా టాపిక్స్ మీకు ఏదైనా కావాలి, వాటికి సంబంధించిన క్లారిటీ కావాలన్నప్పుడు కూడా ఆ టాపిక్స్ గురించి కూడా నన్ను కామెంట్స్ రూపంలో అడగండి. డెఫినెట్‌లీ రాబోయే రోజుల్లో మొత్తం తెలంగాణకు సంబంధించిన ప్రతి ఇష్యూ గురించి మాట్లాడదాం. ఓకే. Because నాకు రాజకీయాల్లోకి రావాలనే ఆలోచనతోటి, అలాగే నాకే ఒక పార్టీ పెట్టాలనే ఆలోచన ఉంది కాబట్టి వీటన్నిటికి సంబంధించి వర్క్ చేస్తున్నాను. సో, లాస్ట్ 10 ఇయర్స్ నుండి కూడా ఈ కంటెంట్ అంటే తెలంగాణకు సంబంధించింది కానీ, మిగతా వాటికి సంబంధించిన కంటెంట్ అంతా కలెక్ట్ చేసుకుంటూ వస్తున్నాను. సో, డెఫినెట్‌లీ మనం కలిసి పనిచేద్దాం. అలాగే మీకు ఏదైనా నాకు సంబంధించి ఏదైనా ఐడియాస్ కానీ ఇవ్వాలనుకున్నా కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. Thank you.